మనం ఈరోజు నా గుణింతంతో పాటు కొన్ని పదాలను నేర్చుకుందాం. నా గుణింతము. న నకు దీర్ఘమిస్తే నా, నా గుడిస్తే ని, నా గుడి దీర్ఘమిస్తే నీ, నా కొమ్మిస్తే ను, నా కొమ్ము దీర్ఘమిస్తే ను, నకు రుత్వమిస్తే రు, నకు రుత్వన దీర్ఘమిస్తే రు, నాకేత్వమిస్తే నే, నాకెత్వన దీర్ఘమిస్తే నే, నాకైత్వమిస్తే నై, నాకోత్వమిస్తే నో, నాకొత్తన దీర్ఘమిస్తే నో, నాకౌత్వమిస్తే నౌ, నాకు సున్నా పెడితే నం, నాకు రెండు సున్నాలు పెడితే నహ. తెలుగులో తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘంతో వచ్చే పదాలను నేర్చుకుందాం. త రా కొమ్మిస్తే రు, ణ మా కొమ్మిస్తే ము, తరుణము. సకు సున్నా పెడితే సం, గ మా మా కొమ్మిస్తే ము, సంగమము. జకు దీర్ఘమిస్తే జా, గా గుడిస్తే గి, లా మా కొమ్మిస్తే ము, జాగిలము. గకు సున్నా పెడితే గం, భా గుడి దీర్ఘమిస్తే భీ, రా మా కొమ్మిస్తే ము, గంభీరము. గ మా నా గుడిస్తే ని క, గమనిక. క్షకు దీర్ఘమిస్తే క్ష, మా మా కొమ్మిస్తే ము, క్షామము. కా కొమ్మిస్తే కు, రా కొమ్మిస్తే రు, లా కొమ్మిస్తే లు, కురులు. సకు సున్నా పెడితే సం, చకు దీర్ఘమిస్తే చా, రా గుడిస్తే రి, సంచారి. హ గుడిస్తే హి, త మా కొమ్మిస్తే ము, హితము. త లకు సున్నా పెడితే లం, పా కొమ్మిస్తే పు, తలంపు. చ రా గుడిస్తే రి, య చర్య. చ లా కొమ్మిస్తే లు, వ చలువ. కా కొమ్మిస్తే కు, మకు దీర్ఘమిస్తే మా, రా గుడిస్తే రి, కుమారి. కా కొమ్మిస్తే కు, రా కొమ్మిస్తే రు, యా కొమ్మిస్తే you, కురియు. స మ కా కొమ్ము దీర్ఘమిస్తే కూ, రా కొమ్మిస్తే రు, సమకూరు. స మా గుడి దీర్ఘమిస్తే మీ, రా కొమ్మిస్తే రు, డా కొమ్మిస్తే do, సమీరుడు. త ల ప డా కొమ్మిస్తే do, తలపడు. చకు దీర్ఘమిస్తే చా, లా గుడిస్తే లి, లీకు సున్నా పెడితే లిం, చా కొమ్మిస్తే చు, చాలించు. ఘ కొమ్మిస్తే ఘు, టా గుడిస్తే టీ, క ఘుటిక. గకు దీర్ఘమిస్తే గా, స మా కొమ్మిస్తే ము, గాసము. కా కొమ్ము దీర్ఘమిస్తే కు, ప మా కొమ్మిస్తే ము, కూపము. స రకు దీర్ఘమిస్తే రా, గ మా కొమ్మిస్తే ము, సరాగము. స హ చ రా గుడిస్తే రి, సహచరి. తా గుడిస్తే తి, మా గుడిస్తే మీ, రా మా కొమ్మిస్తే ము, తిమిరము. జ వ రకు దీర్ఘమిస్తే రా, లా కొమ్మిస్తే లు, జవరాలు. గకు దీర్ఘమిస్తే గా, లా గుడిస్తే లి, వకు దీర్ఘమిస్తే వా, న గాలివాన. చా గుడిస్తే చి, ల క రా గుడిస్తే రి, రీకు సున్నా పెడితే రిం, చా కొమ్మిస్తే చు, చిలకరించు. కా కొమ్మిస్తే కు, లా మా కొమ్మిస్తే ము, కులము. సా కొమ్మిస్తే సు, రా భా గుడిస్తే భి, సురభి. స వా గుడిస్తే వి, త సవిత. త ళ కొమ్మిస్తే లు, కా కొమ్మిస్తే కు, తళుకు. స మా గుడిస్తే మీ, తా గుడిస్తే తి, సమితి. స మా గుడిస్తే మీ, ధ సమిధ. సకు దీర్ఘమిస్తే సా, రా ధ గుడిస్తే ధి, సారథి. సకు దీర్ఘమిస్తే సా, మా గుడిస్తే మీ, సామి. మనం ఈరోజు నా గుణింతంతో పాటు తెలుగులో తలకట్టు, దీర్ఘం, గుడి, గుడిదీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘంతో వచ్చే పదాలను నేర్చుకున్నాం. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను ప్రతి శుక్రవారం చూసి సబ్స్క్రయిబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మరి మనము తెలుగు స్పష్టంగా చదివి అవగాహన చేసుకోవాలంటే మరి అక్షరాలు, గుణింతాలు, పదాలు, వాక్యాలు చదవటం, వ్రాయటం, గుర్తించడం నేర్చుకున్నట్లయితే తెలుగు పుస్తకాలను, పత్రికలను చదివి అవగాహన చేసుకోవచ్చు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను చూసి సబ్స్క్రయిబ్ చేయండి, లైక్, షేర్ చేసి నన్ను ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను.